పిడింగొయ్యి పంచాయతీ పరిధిలోని వెంకటగిరి వివేకానంద వీధిలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా ఆలయం వద్ద శుక్రవారం 5,000 మంది భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు.
భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. ముందుగా కనకదుర్గ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మహానివేదన చేసిన అనంతరం అన్న సమారాధన ప్రారంభించారు. గ్రామ మాజీ ఉప సర్పంచ్, హుకుంపేట సొసైటీ మాజీ చైర్పర్సన్ బొప్పాన సుబ్బారావు మాట్లాడుతూ ఈ ఏడాది అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించామన్నారు. దాతల సహకారంతో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో గారపాటి అమర్నాథ్, దాసరి శివ, బొప్పాన నాగేశ్వరరావు, బొప్పాన రామకృష్ణ, రామోజీ గౌరీ, కణితి లక్ష్మీనారాయణ బ్రదర్స్, బొప్పాన సతీష్ చౌదరి, బొడ్డు శ్రీను, బొప్పాన సోమశేఖర్, జగన్, వల్లెపల్లి బాబుఖాన్, లంకా దుర్గాప్రసాద్, కసిరెడ్డి దుర్గాప్రసాద్, సతీష్, రమేష్, మల్లాది సుబ్రహ్మణ్యం, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
కంటమని గొరయ్య గారు 550 రూపాయలు చందా ఇచ్చారు. వారిని మన అన్నసంతర్పణకు 1000 రూపాయలు విరాళం ఇచ్చారు. భక్త మహాశయులకు విజ్ఞప్తి.
వెంకటగిరి వివేకానంద ద్వారాగా హుకుంపేట పిడింగొయ్య దానికి సంబంధించింది ఇది. దేవీ నవరాత్రులు మంచి బాగా జరిగినాయి. ఉత్సవాలు 11 రోజులు కూడా. ఈ ఆలయం ఆఖరి రోజు అన్న సందర్పణ ఇంచుమించు 5,000 మందికి ఇక్కడ మన భక్తులకి పెడుతున్నాం. అలాగే మా హుకుంపేట పిడింగొయ్య ఉన్న భక్తులందరూ కూడా నీ సహకారంతో ఈ నీ సంతర్పణ భారీ ఎత్తున పెడుతున్నాం. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.